అంటే మరి అది బీభత్సంగానే ట్రోల్స్ అవుతున్నాయి. అది నమ్మలేని వాళ్ళు ఇది ఎలా నమ్మాలి? ఎలా నమ్ముతారు?
మీరు తెలుగుదేశం అభిమానుల్ని చూడండి, బాబుగారు ఏమైనా చేయగలరు, అసలు అంతరిక్షంలో కూరగాయలు పెట్టించగలరని నమ్ముతాడు ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళల్లో ఆ మూర్ఖత్వం ఉన్నప్పుడు ఎవడేం చేయగలడు, ఎవరు మార్చగలరు వాళ్ళని?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా బుద్ధి బుర్ర ఉన్నటువంటి ఏ పత్రిక అయినా కంట్రోల్లో ఉండు బాబు, ఏంది ఇది పిచ్చ మాటలని అడగాలి.
హ్మ్. అదే కదా! హ్మ్. ఇప్పుడు బా jagan ఆ!
అంతేగాని ఎర్ర డైరీలు ఏం చంపేస్తారు కనబడ్డోళ్ళందరినీ, కాల్చిపడేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సజ్జన్నార్ ఎన్కౌంటర్ చేస్తే వాటి వరకు మెయిన్ స్ట్రీమ్ పొజిషన్ లేకుండా కూర్చున్నాడు పాపం ఆయన.
అదే కదా! అవును. ఆయన ఆ తర్వాత ఆర్‌టీ ఇప్పుడు ఆహ్, ఇప్పుడు ఆర్‌టీసీ కూర్చున్నారుగా.
ఆయన చేసింది ఆయన కోసం కూడా కాదు.
హ్మ్.
అట్లాంటిది అందరినీ లేపేస్తాం, ఏడిపిస్తాం, కొట్టేస్తాం, లేకపోతే కనుక అంతు చూస్తాం.
హ్మ్. హ్మ్. గెలుపు భయం పట్టుకుందా చంద్రబాబు గారికి? కంటి మీద కునుకు లేకుండా పోతుందా jagan వేస్తున్న ప్లాన్ల వల్ల? అందుకే ఈ తరహా ప్రకటనలా?
రేపటి ఎన్నికల్లో చంద్రబాబు రెండు నియోజకవర్గాల నుండి పోటీ చేసిన, లోకేష్ రెండు నియోజకవర్గాల నుండి పోటీ చేసిన జనంలోకి ఆ సంకేతం వెళ్ళిపోతుంది పక్కాగా.
ఇంకా అయిపోయినట్టు. అవును. అంతే. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి కుప్పంలో ఆయనకి మాత్రం భయం పట్టుకుంది గెలుపు గురించి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే సుదీర్ఘకాలం నుంచి ఈయన ఓ పిఏ మీద వదిలేసేవాడు.
హ్మ్.
ఆ పిఏలు డబ్బులు తీసుకునినో లేకపోతే పిఏ కూడా తానే చంద్రబాబు అని ఫీల్ అవుతూ ఉండటం మూలంగా పది పనులు అడిగినోడికి ఒకటి చేసి ఇదే నీకు బిచ్చమేసామన్నట్టు ఫీలింగ్.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి ఇంటింటికి పథకం అనేది చంద్రబాబు నాయుడు జీవితంలో చేయలేదు కదా.
అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు జీవితంలో ఇంటి దగ్గరికి పెన్షను, ఇంటింటికి వచ్చి మరి సంతకాలు పెట్టించుకుని అమ్మ ఒడిను విద్యాదీవెన ఇవ్వడం, రేషన్ ఇంటికి ఇవ్వడం, ఇవన్నీ అసలు ఎప్పుడన్నా జరిగినాయా చంద్రబాబు జీవిత చరిత్రలో?
హ్మ్. అవును. అవును. లేదు. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఇవన్నీ చూసిన కుప్పం ఓటరు ఎందుకోసం చంద్రబాబుని ఎన్నుకోవాలి?
హ్మ్.
ప్రాక్టికల్గా అది పక్కా మాస్ ఏరియా, పక్కా మాస్.
హ్మ్.